ఈరోజు A P M D C employees workers union C I T U ఆధ్వర్యంలో ఈరోజు అనగా ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతున్నది. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఉండే ఎంప్లాయీస్కు మేము మద్దతు ఇస్తూ ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాలదేవి, అలాగనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్ శాంతయ్య గారు, అలాగనే యూత్ కాంగ్రెస్ నాయకులు నన్నం శివకృష్ణ, అలాగనే జిల్లా నాయకులు ఉప్పుటూరు బ్రహ్మయ్య, మహిళా నాయకురాలు ఉప్పుటూరి లక్ష్మీదేవి, ఆది లక్ష్మీదేవి, వీళ్ళందరూ మేము వాళ్ళకు మద్దతుగా ఈరోజు వాళ్ళకు మద్దతు ప్రకటించడం జరిగినది. ఇదే గన జరిగితే ఖచ్చితంగా వీళ్ళను అంటే చట్ట ప్రకారము రెండు వందల డెబ్భై మూడు రోజులు ఎవరు పని చేస్తే కాంట్రాక్ట్ బేసిక్ కూడా తీయకూడదు. తీయాలంటే వాళ్ళకు కారణాలు చూపించాలా, ఒక నోటీస్ ఇవ్వాలా. వాళ్ళనేమో రెండున్నర సంవత్సరం వెట్టి చాకరీ చేయించుకొని వాళ్ళకు రావాల్సిన జీతాలు కూడా ఇవ్వకుండా వీళ్ళు జీతాలు అడిగినారని చెప్పి కాంట్రాక్టరు ఉద్దేశపూర్వకంగా వీళ్ళ వీళ్ళని తీసేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ స్టాఫ్ ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో కనీసం ఒక ఇరవై ఐదు మంది మీకు ఎట్లా మీకు నచ్చలేదని మేము ఈ కాంట్రాక్టర్ అడుగుతున్నాం. మీరు కన్నా వీరికి న్యాయం చేయకపోతే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి కూడా మేము ఇది చెప్పి ఇక్కడ మేము ధర్నా చేయటం కూడా మేము సపోర్టింగ్ చేస్తాం. వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు మా కాంగ్రెస్ పార్టీ మాలో ఊపిరినంతకు ప్రతిరోజు వచ్చి వీళ్ళకి సపోర్ట్గా నిలబడతాం. అవసరమైతే రోడ్డెక్కి ఆందోళన కూడా చేపడతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.